KTV RK news కి స్వాగతం. హిజ్రా దీపుని చంపిన వాడిని కఠినంగా శిక్షించాలని హిజ్రాలు రాజమండ్రిలో ధర్నా చేపట్టారు. అనకాపల్లిలో ఇటీవల దారుణంగా హత్యకు కాబడిన హిజ్రా దీపును చంపిన వాడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నుండి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా పుష్కర్ ఘాట్ నుండి కోటగుమ్మం సెంటర్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. దీపు ఆత్మకు శాంతి కలగాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్ అసోసియేషన్ ప్రతినిధులు దీపిక మాట్లాడుతూ అనకాపల్లిలో హిజ్రా దీపుని కాకినాడ నడకుదురు గ్రామానికి చెందిన దుర్గాప్రసాద్ బన్నీ అనే వ్యక్తి దారుణంగా చంపారన్నారు. అతనికి ముందు తరాలు వెనుక గుర్తుంచుకునేలా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఐదు రాష్ట్రాలకు చెందిన ట్రాన్స్జెండర్లు తమకు మద్దతు ఇచ్చారన్నారు. తమ రక్షణకు చట్టం తీసుకువచ్చినా అది ఇంతవరకు అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం బన్నీ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. సోని, దీపిక, నవనీత, మలాశ్రీ, శిరీష, పార్వతి, దివ్య, లక్ష్మి, హాసిని, అంజలి, మందాకిని, శ్రీదేవి, నైమ, చిత్ర, లౌలి, నందిని తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, మేము రాజమండ్రి ట్రాన్స్జెండర్ అసోసియేషన్స్ అని అంటారు. చూడండి, గతంలో నుండి ప్రతి జిల్లాలో ట్రాన్స్జెండర్ హత్యలు ఎక్కువైపోతున్నాయండి. రీసెంట్గా అనకాపల్లిలో కూడా దీపు హత్య చేయబడిందండి. కానీ చూడండి, ఇది చాలా తప్పు, రాంగు. మేము ఒక ఆడదాని మనస్తత్వంతో చక్కగా మేము ట్రాన్స్జెండర్ అసోసియేషన్లో మేము వస్తామండి. కానీ ఒక అబ్బాయి ప్రేమ పేరు మీద మమ్మల్ని చూ ప్రేమ చూపించి మమ్మల్ని మోసం చేస్తున్నారండి. మా డబ్బుకి మా బంగారానికి ఆశపడి మమ్మల్ని ప్రేమ అనే ఒక ఒక ప్రేమ అనే ఒక విత్తనం జల్లి మమ్మల్ని ప్రేమలోకి దింపి మమ్మల్ని చాలా మోసం చేస్తున్నారండి. కానీ ఇది తప్పు. మీరు ప్రేమిస్తే ప్రేమించండి, లేకపోతే మీ దారిని మీరు వెళ్ళిపోండి. మాకు గురువులు ఉంటారు, నాన్నగురువులు ఉంటారు, మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. మేము తల్లిదండ్రులు ఉదుకుని ఒక ఆడదాని మనస్తత్వం వల్ల మా తల్లిదండ్రులు మా ఫ్యామిలీలు ఉదుకుని ఈ ట్రాన్స్జెండర్ అసోసియేషన్లకు మేము వస్తామండి. మా గురువులు ఉంటారు, నాన్నగురువులు ఉంటారు, చీలాలు ఉంటారు, గురుబాయిలు ఉంటారు. మాకు వాళ్ళ ప్రేమ సరిపోద్దండి. మమ్మల్ని ప్రేమలోకి దింపి మమ్మల్ని ఈ విధంగా హింసించొద్దు, మమ్మల్ని చంపొద్దు. ఏమండి చూడండి, డీసెంట్ గా అనకాపల్లిలో దీపుని ఎలా హత్య చేసే చూడండి, ముక్కలు ముక్కల కింద నరికి మూడు మూడు మండలాలలో మూడు ముక్కల కింద జల్లేశారండి. ఇది చాలా రాంగు. వీడియో వాళ్ళు, పోలీసు వాళ్ళు, లాయర్లు, మొత్తం ప్రపంచం రాజకీయ నాయకులు అందరికీ స్పందించాలండి. మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం.
ఆ బన్నీకి వచ్చిన మీడియా మిత్రులకి, మా ట్రాన్స్ కమ్యూనిటీ పీపుల్స్ కూడా, మా అందరం కూడా అన్ని జిల్లాల వారి నుంచి కూడా మేము దీపు అన్న అమ్మాయి అనకాపల్లి ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఇలా హత్య చేయబడ్డది. ఎవరు బన్నీ అన్న భర్త నాలుగు సంవత్సరాలు ప్రేమించి నమ్మక ద్రోహం చేసి ముక్కలు ముక్కలు నరికేసి మూడు మండలాలు విసిరేసాడు. అలాగే అన్ని జిల్లాల ట్రాన్స్ కమ్యూనిటీ కూడా అందరూ పోరాటం చేస్తున్నాం. ఒకటి, ఆ బన్నీ అన్నవాడు ఉరిశిక్ష పడాలి. అందుకే మాకు తల్లిదండ్రులు ఎవ్వరూ ఉండరు. తల్లి అయినా తండ్రి అయినా మా ట్రాన్స్ కమ్యూనిటీ చుట్టే మేము ఉంటాం. మేము ఎవరూ కూడా మా తల్లిదండ్రులతో ఉండం. ఎందుకంటే మమ్మల్ని కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. అందుకే మా తల్లి అయినా తండ్రి అయినా ట్రాన్స్ కమ్యూనిటీ మా గురువులు, మా మా అమ్మలు అందరూ ఉంటారు. మేము వీళ్ళతోనే ఉంటాం. కానీ మగాడన్నవాడు ఒకసారి వచ్చి చుచ్చు పెట్టి మాలో మాకు రేపి వాడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి మా దగ్గర రూపాయలు తినేసి మా సొమ్ములు తినేసి మా దగ్గర రోడ్ల పాలు చేసేసి కూడా మమ్మల్ని చంపేదాకా వచ్చేది ఈ రోజుల్లో. ఫస్ట్ లో ఇదివరకు లాగా చంపేదాకా లేదు, ఏదో వచ్చి మా దగ్గర సొమ్ము తిని మా దగ్గర పోయేవారు. కానీ ఇప్పుడు మమ్మల్ని చంపేదాకా వచ్చారు. కానీ ఏ చట్టం తెస్తారో ఏం తెస్తారో మాకంటూ ఒక ఒకటంటూ చట్టం ఉండి మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరికీ వెలుగ్గా ఉండేలాగా అందరూ కూడా పోరాడుతున్నాం. అలాగే మాకంటూ ఒక చట్టం ఇవ్వండి. ఆ బండికంటూ ఉరిశిక్ష పడాలి. దీపుకు మట్టికి న్యాయం జరగాలి. దీపుకు మట్టికి న్యాయం జరగకపోతే మేమెవరూ వదలం. బండికి బండికి బండిని.
ఈ రోజున ప్రధానంగా రాజమండ్రిలో ఉన్న హిజ్రాలందరూ కూడా ఈ రోజున చాలా బాధాకరంతో, చాలా ఇబ్బందికర మనసుతో ఈ రోజున ఇక్కడ ర్యాలీ నిర్వహించాం. అందరికీ తెలిసిందే, గతించిన వారంలో దీపు అనే ఒక హిజ్రాని ఒక దారుణంగా ముక్కలు ముక్కల కింద నరికి నాలుగు ప్రాంతాలకు విసిరేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఢిల్లీలో నిర్భయ అనే ఒక మహిళని, ఒక విద్యార్థిని ముక్కల ఎంతో రేప్ చేసి చంపేస్తే ఈ రోజున ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చారు. అలాగే హైదరాబాద్ లో దిశ అనే ఒక విద్యార్థినిని, ఒక మెడికల్ ఆ డాక్టర్ ని రేప్ చేసి ఆ చంపేస్తే, తగలపెట్టేస్తే యావత్ భారతదేశం అంతా స్పందించి రాస్తారోకోలు, ధర్నాలు, అనేక మహిళా సంఘాలు ముందుకొచ్చి ఈ విధమైన సహకారం చేశారు. మేమందరినీ ఒకటే అడుగుతున్నాం, మేము కూడా ఒక తల్లికి తండ్రికి పుట్టిన నార్మల్ పీపుల్సే. మేము హిజ్రాగా మారడం అది మా హార్మోన్స్ చేంజ్. ఈ హిజ్రాలు మారడం వల్ల మాకు ఎవరు లేరనే కోణంతో కొంతమంది అబ్బాయిలు మమ్మల్ని ప్రేమ అనే మోసంతో మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని లోపరుచుకుని మా దగ్గర ఉన్న డబ్బుని మమ్మల్ని వాడుకుని వాళ్ళ అవసరం తీరాక కొంతమంది వదిలేస్తున్నారు. ఇప్పుడైతే అనకాపల్లిలో దీపాన్ని హిజ్రాని ముక్కలు ముక్కల కింద నరికేసి పడేయడం జరిగింది. దయచేసి మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే నిర్భయ చట్టం ఉందో, దిశ చట్టం ఉందో, అలాగే మా హిజ్రాలకు కూడా ప్రత్యేక చట్టం ప్రత్యేక చట్టం కావాలి.
మూడు మండలాలు
ఒక శక్తంగా ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాన్స్జెండర్ కు సంబంధించిన ఒక ప్రొటెక్షన్ సెల్ ఉందని చెప్తున్నారు, కానీ అది ఎక్కడ కూడా ఉపయోగకరంగా లేదు. మాకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, వన్ జీరో వన్ నైన్. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏ మండల ప్రాంతాల్లో పనిచేయట్లేదు.
చేయట్లేదు.
ఎందుకంటే హిజ్రాలు ఎవరో సపోర్ట్ లేని వాళ్ళు. ఈ రోజున ఎవరైనా చనిపోతే మంచి మంచి వ్యక్తులు, రాజకీయ నాయకులు, అనేక సంఘాలు వెళ్ళి పరామర్శిస్తున్నారు. కానీ మా ట్రాన్స్జెండర్ చనిపోతే ఏ ఒక్కరు కూడా స్పందించలేదు, ఏ ఒక్కరు కూడా ముందుకొచ్చి మాకు సహకారం ఇవ్వలేదు. మేము అడుగుతున్నాం, మేము కూడా చాలా మహిళా సంఘ సంఘాలు ఉన్నాయి, అనేక యూనియన్ సంఘాలు ఉన్నాయి. ప్రతి సంఘం కూడా దయచేసి మాకు సపోర్ట్ చేయండి. మీరందరూ సహకరిస్తే మా హిజ్రాలు కొద్దిపాటిగానే ఉన్నాం, అయినప్పటికీ మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. చాలా మంది మమ్మల్ని బెదిరిస్తున్నారు, కొడతామని చెప్తున్నారు. మేముండే ఏరియాలోకి వచ్చి కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే మాకు ఎవరు లేరు కాబట్టి మీరందరూ మాకు సహకరించి మాకు ప్రత్యేక చట్టం తేవాలని మేము కోరుకుంటా ఉన్నాం. దీపుకు న్యాయం చేయాలి. ఆ దీపుకి అంత ముక్కల ముక్కల కింద నరికిన బన్నీని ఉరి తీయాలి. ఆ ఉరి ఎలా ఉండాలంటే ఆ ఉరి ఎలా ఎలా ఉండాలంటే ఏ హిజ్రా మీద కూడా ఏ హిజ్రా మీద కూడా చేయ వేయకుండా మమ్మల్ని టచ్ చేయాలంటే వాడికి భయం వచ్చేలాగా నడి రోడ్డు మీద తీసుకొచ్చి వాడిని ఎన్కౌంటర్ చేయండి. అప్పుడు మాకు న్యాయం జరుగుతుంది. We want.